Srinu, Srinu గారు, శ్రీనివాసులు రెడ్డి.
కొందరు వెనకాల ఉండండి, కొంతమంది వెనకాల ఆగిపోతున్నారు. వెనకాల ఆగకుండా చూసుకోవాలి. అందరు రావాలి మొత్తం చివరి దాకా.
రవీంద్ర స్లోగన్ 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 చదివితే వెనకాల రండి, ముందుకు రండి.
ఎటు ఎటు పోతావు ఇట్టా?
కొద్ది ముందుకు పో, ఇంకొద్ది ముందుకు పో.
నువ్వు ఉండు ఉండు. ఎత్తుకోండి. చిన్నగా రండి, చిన్నగా రండి. వెళ్ళిపోదాం. ఏందో ఇది. ఒకరు ఒకరు చెప్పండి సార్, ఎవరు ఎటు?
పచ్చదనం, ప్రకృతి ధనం, పచ్చదనం, పచ్చదనం, పచ్చదనం. ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్రాణాలను తీయకు. ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్లాస్టిక్ కవర్ వాడకు,
ప్రాణాలు తీయకు, ప్రాణాలు తీయకు, ప్రాణాలు తీయకు, ప్రాణాలు తీయకు.
ప్లాస్టిక్ కవర్ వద్దు, కాటన్ సంచి ముద్దు. ప్లాస్టిక్ కవర్ వద్దు, ప్లాస్టిక్ కవర్ వద్దు, ప్లాస్టిక్ కవర్ వద్దు, ప్లాస్టిక్ కవర్ వద్దు.
కాటన్ సంచి ముద్దు, కాటన్ సంచి ముద్దు, కాటన్ సంచి ముద్దు, కాటన్ సంచి ముద్దు.
పచ్చదనం ప్రకృతి ధనం. పచ్చదనం పచ్చదనం పచ్చదనం.
ప్రకృతి ధనం, ప్రకృతి ధనం, ప్రకృతి ధనం.
ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్లాస్టిక్ కవర్ వద్దు,
ప్రాణాలు తీయకు, ప్రాణాలు తీయకు, ప్రాణాలు తీయకు.
కాటన్ సంచి ముద్దు,
ప్లాస్టిక్ కవర్ వద్దు, ప్లాస్టిక్ కవర్ వద్దు, ప్లాస్టిక్ కవర్ వద్దు,
కాటన్ సంచి ముద్దు, కాటన్ సంచి ముద్దు, కాటన్ సంచి ముద్దు.
ప్లాస్టిక్ నిషేధిద్దాం, ప్రపంచాన్ని సంరక్షిద్దాం.
ప్లాస్టిక్ ప్రపంచాన్ని సంరక్షిద్దాం,
ప్లాస్టిక్ ని నిషేధిద్దాం, ప్లాస్టిక్ ని నిషేధిద్దాం, ప్లాస్టిక్ ని నిషేధిద్దాం,
సంరక్షిద్దాం.
ప్రపంచాన్ని సంరక్షిద్దాం, ప్రపంచాన్ని సంరక్షిద్దాం.
ప్లాస్టిక్ ని నిషేధిద్దాం. ప్లాస్టిక్ వద్దు, కాటన్ ముద్దు. ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు.
కాటన్ సంచి ముద్దు, కాటన్ సంచి ముద్దు, కాటన్ సంచి ముద్దు.
పచ్చదనం ప్రకృతి ధనం. పచ్చదనం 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 పచ్చదనం.
ప్రకృతి ధనం, ప్రకృతి ధనం, ప్రకృతి ధనం, ప్రకృతి ధనం.
ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్రాణాలను తీయకు. ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్లాస్టిక్ కవర్ వాడకు.
ప్రాణాలు తీయకు, ప్రాణాలు తీయకు, ప్రాణాలు తీయకు, ప్రాణాలు తీయకు, ప్రాణాలు తీయకు.
ప్లాస్టిక్ నిషేధిద్దాం, ప్రపంచాన్ని ప్లాస్టిక్ ని నిషేధిద్దాం, ప్లాస్టిక్ ని నిషేధిద్దాం, ప్లాస్టిక్ ని నిషేధిద్దాం, ప్లాస్టిక్ ని నిషేధిద్దాం, ప్లాస్టిక్ ని నిషేధిద్దాం.
ప్రపంచాన్ని సంరక్షిద్దాం, ప్రపంచాన్ని సంరక్షిద్దాం, ప్రపంచాన్ని సంరక్షిద్దాం, ప్రపంచాన్ని సంరక్షిద్దాం,
ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు. పచ్చదనం, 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 పచ్చదనం.
వాయిస్ తీసుకున్నాను.
ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్లాస్టిక్ కవర్ వాడకు,
సైడ్ రండి, సైడ్ రండి.
ప్లాస్టిక్ కవర్ వాడకు, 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 ప్లాస్టిక్ కవర్ వాడకు. ప్లాస్టిక్ వద్దు, కాటన్ ముద్దు. ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు. ప్లాస్టిక్ నిషేధిద్దాం,
ప్రపంచాన్ని సంరక్షిద్దాం, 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 ప్రపంచాన్ని సంరక్షిద్దాం.
ప్లాస్టిక్ ని నిషేధిద్దాం, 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 ప్లాస్టిక్ ని నిషేధిద్దాం. పచ్చదనం ప్రకృతి ధనం. పచ్చదనం, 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 పచ్చదనం.
ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్రాణాలను తీయకు. ప్లాస్టిక్ కవర్ వాడకు, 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 ప్లాస్టిక్ కవర్ వాడకు.
చెప్పండి, అందరికి చెప్పండి.
ప్లాస్టిక్ వద్దు, కాటన్ ప్లాస్టిక్ వద్దు, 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 ప్లాస్టిక్ వద్దు. పచ్చదనం ప్రకృతి ధనం, పచ్చదనం, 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 పచ్చదనం. ప్లాస్టిక్ ని నిషేధిద్దాం, ప్లాస్టిక్ ని నిషేధిద్దాం, ప్లాస్టిక్ ని నిషేధిద్దాం, ప్లాస్టిక్ ని నిషేధిద్దాం. ప్లాస్టిక్ కవర్ వద్దు, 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 ప్లాస్టిక్ కవర్ వద్దు. ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్రాణాలను తీయకు. ప్లాస్టిక్ కవర్ వాడకు, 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 ప్లాస్టిక్ కవర్ వాడకు. పచ్చదనం, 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 పచ్చదనం. ప్లాస్టిక్ వద్దు.
తర్వాత రిటర్న్లో ఒక దగ్గర మన వాళ్ళందరినీ
ప్లాస్టిక్ వద్దు, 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 ప్లాస్టిక్ వద్దు. ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్రాణాలు తీయకు. ప్లాస్టిక్ కవర్ వాడకు, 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 ప్లాస్టిక్ కవర్ వాడకు. పచ్చదనం, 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 పచ్చదనం. ప్లాస్టిక్ కవర్ వద్దు, కాటన్ సంచి ముద్దు. ప్లాస్టిక్ కవర్ వద్దు, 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 ప్లాస్టిక్ కవర్ వద్దు.
ఏం సార్ ఈ ప్లాస్టిక్
మీరు ఇక్కడ ఆగి మధ్యలో నిలబడండి, మధ్యలో నిలబడండి, చుట్టూ రౌండ్ రౌండ్ రండి,
అన్ని తయారు ఎన్ని రూపాయలు కొంటారు, బాగా లేకుండా పడిపోతారు. అన్ని మురుగుడే కదా ఆ మిషన్.
రౌండ్ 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 రండి, రౌండ్గా నిలబడండి.
అన్నా రవాణా వాయిస్ కూడా ఎక్కువ తీసేసుకో.
చేతులు పట్టుకొని చేతులు పట్టుకొని దూరం దూరంగా రౌండ్ నిలబడండి. రౌండ్ రౌండ్ రౌండ్గా చేతులు చేతులు పట్టుకుని అంత దూరంగా రండి. రండి, జాయింట్ అవ్వండి. కొద్దిగా వెనక్కి జరగండి, కొద్దిగా వెనక్కి జరగండి, కొద్దిగా వెనక్కి జరగండి. చేతులు చేతులు పట్టుకునేసి జాయింట్ అవ్వండి. అటు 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 అదిగో వెనకాల వెనక పక్కకి
మీరు ఒక్కరు ముందుకు రండి.
రా, ఇట్రా మధ్యలోకి రా.
మీరు కాదు, మీరు ఒక్కరు ముందుకు రండి. పైకి పైకి పెట్టండి.
వెనక్కి బండి సార్, మీరు వచ్చేయండి సార్, ముందుకు వచ్చేయండి, మధ్యలోకి వచ్చేయండి సార్. మీరు ప్రతిజ్ఞ ప్రతిజ్ఞ చదవండి, మీరు వచ్చేయండి సార్.
ఇటు వచ్చాను సార్.
ఆ బోర్డు ఆపండి, ఆపడాలి.
స్టార్ట్ చేస్తాం.
Swachh Andhra ప్రతిజ్ఞ.
అందరూ చేతులు ముందుకు చాచండి.
సార్ రండి సార్, రండి రండి రండి.
Swachh Andhra ప్రతిజ్ఞ.
Swachh Andhra ప్రతిజ్ఞ.
నేను నా పరిసరాల పరిశుభ్రత
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా
కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు
స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్
శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి స్వచ్ఛతపై మరియు ఎలక్ట్రానిక్ వ్యర్థాలను సేకరించి వాటిని శాస్త్రీయంగా తొలగించడంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా
సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి స్వచ్ఛతపై మరియు ఎలక్ట్రానిక్ వ్యర్థాలను సేకరించి వాటిని శాస్త్రీయంగా తొలగించడంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. Swachh Andhra, స్వచ్ఛ భారత్.
Swachh Andhra, స్వచ్ఛ భారత్.
ఇప్పుడు వచ్చిన దారిలోనే రిటర్న్ అయ్యి వెళ్తే వెళ్తామా? ఓకే.
సార్ వాయిస్ ఇచ్చా, వాయిస్ ఇచ్చారు
సుధీర్, నువ్వు ఫాస్ట్గా ముందుగా వెళ్ళి
చేస్తాను.
ఫాస్ట్గా మన వాళ్ళందరినీ ఒక దగ్గర
ఇస్తారులే, రెండు మాటలు మాట్లాడి
శ్రీకాంత్, శ్రీకాంత్
రెండు మాటలు మాట్లాడేస్తే క్లోజ్ చేసుకుంటాం సార్.
వాయిస్ ఒక్క నిమిషం ఉంటా.
అదే సార్, అక్కడికి ఏర్పాట్లు పంపిస్తా ఉన్నాను.
క్లియర్ చేసుకుంటే ఆపేస్తాం. ఏమన్నా నేను తీస్తా, పట్టుకో, ఇది పట్టుకో, నేను రెడీ చేసుకుంటా స్టాండ్.
వెళ్తావా? అటు రావాలా మేము?
ఇటే ఇటే వచ్చిందారా? వచ్చిందారు కదా, ఈ దారి ఇది నేను నేను
ఛానల్ పేరు
మీరు ఉన్నారు. ఇందాక నిలబడినట్లుగానే ర్యాలీ స్టార్ట్ అయిన తర్వాత ప్లాస్టిక్ అట్లా కంటిన్యూ.
అన్నా పట్టుకో.
ఫోన్ మధ్యలో బటన్ వచ్చేసి
Swachh Andhra Swarnandhra.
అది బాగాలేదు, సెట్ కాలేదు ఫోన్, అది లైవ్ వెళ్ళిపోతూ ఉంటుంది. అన్న ప్రేమన్నా
ఏ రెండు ముక్కలే ఎక్కువ.
రెండు ముక్కలే సార్. ఉండు ఏ నీ పోనీ అన్నా ఏం చేస్తాను?
Okay sir.
Swachh Andhra Swarnandhra కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇందుకూరుపేట గ్రామ పంచాయతీ నందు జరిగినటువంటి అవేర్నెస్ ర్యాలీ, అదేవిధంగా Swachh Andhra ప్రతిజ్ఞ ఈ కార్యక్రమంలో అందరూ మండల స్థాయి అధికారులు కూడా ఇక్కడికి వచ్చి ఎండిఓ గారు కానీ, డిప్యూటీ ఎండిఓ గారు కానీ అందరూ ఇక్కడ, నేను ఎంపీడీఓగా నేను కానీ మేమందరం కూడా ఇందుకూరుపేట గ్రామ పంచాయతీలో పాల్గొనడం జరిగింది. దీంట్లో భాగంగా అందరికీ ప్లాస్టిక్ కవర్ల నిషేధం మీద అవగాహన కల్పిస్తూ ర్యాలీ చేయడం జరిగింది. అదేవిధంగా ఇంటి నుండి తడి చెత్త, పొడి చెత్త సేకరించే విధానం గురించి, దాన్ని మనం ఎస్డబ్ల్యూపిసి షెడ్యూల్లో కుదింపు చేసే విషయం గురించి కూడా ర్యాలీలో మేము చెప్పుకుంటూ చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా మీ ఇంటి దగ్గరకే పంచాయతీ వాళ్ళ వెహికల్ వస్తుంది, వారానికి రెండు సార్లు తగ్గకుండా వచ్చేటట్లుగా ప్లాన్ చేసుకున్నాం. కాబట్టి ఎక్కడ కూడా చెత్త ఎక్కడ బయట వేయొద్దని చెప్పి మీకు ఇచ్చినటువంటి డస్ట్బిన్లోనే మీరు వేసుకొని పంచాయతీ వాహనం వచ్చినప్పుడు ఆ వాహనంలోనే తడి చెత్త, పొడి చెత్త వేరు చేసి వేయాలని చెప్పి కూడా అందరికీ తెలియజేస్తున్నాం. ప్రతి రాష్ట్ర ప్రభుత్వం ప్రతి మూడో శనివారం Swachh Andhra స్వ Swarnandhra అనే కార్యక్రమం జరుగుతుంది. గత వారం జరగాల్సినటువంటి ఈ ప్రోగ్రాము ఈసారి వాయిదా పడి నాలుగో వారము చేయమని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చేందువల్ల ఈరోజు ఈ Swachh Andhra Swarnandhra కార్యక్రమాన్ని ఇందుకూరుపేట మండలంలో మేమందరం పాల్గొని జరపడం జరిగింది.
Monsoon Activities నెల రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఈ ఎస్ఏఎస్ఏ ప్రోగ్రాము ఈ నెల Monsoon Activities అనే కాన్సెప్ట్ తీసుకున్నారు. దీంట్లో భాగంగా ఇప్పుడు వర్షాకాలం రాబోతుంది. వర్షాలు వచ్చేటప్పుడు ఏర్పడే ఇబ్బందుల్ని, ఎటువంటి జ్వరాలు ఇబ్బందులు రాకుండా కాలువలు, అదేవిధంగా మురుగు శుభ్రం చేసి కాలువల్లో ఎటువంటి నిల్వలు లేకుండా లార్వా పెంపొందకుండా చేసే చర్యలు చేపట్టి, అదేవిధంగా పారిశుద్ధ్యం మీద కూడా పూర్తిగా ప్రజలకు అవగాహన కల్పించి శుభ్రపరిచి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేసేదానికి మన వంతు పూర్తిగా ప్రయత్నిస్తూ రాష్ట్ర ప్రభుత్వాన్ని అభివృద్ధిలోకి చేసేదానికి పూర్తిగా సహకరిస్తామని తెలుసుకుంటూ నమస్కారం. Thank you.